హలో అండి అందరికీ, మీ Anu Ravila. ఈరోజు వచ్చేసి నా వీడియో ఏంటంటే చేపల పులుసు చేస్తున్నాను అనమాట. అందరికీ చూపిస్తాను ఈ తమిళనాడులో చేపల పులుసు ఎట్లా చేస్తారో. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకొని రుచికి సరిపడా ఆయిల్ పోసుకొని తాలింపు వడియాలు అయితే వేసుకుంటున్నా. తాలింపు వడియాలు ఉంటే తాలింపు వడియాలు, లేకపోతే ఆవాలన్నమాట. ఇవి వేసుకొని మంచిగా వేగనివ్వాలి. ఆ తర్వాత 4-5 ఉల్లిపాయలు అయితే మీడియం సైజు తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. అట్లనే చిన్న మీడియం సైజు టమాటాలు ఒక 3 అనమాట అవి, అలాగే 3 పచ్చిమిరపకాయలు అడ్డంగా కట్ చేసిన కరివేపాకు అనమాట. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ఇక ఆ తర్వాత తాలింపు వడియాలు వేగినాక ఈ ఉల్లిపాయలు అనేవి అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఎల్లిపాయలు కూడా ఒక 10 రెబ్బల వరకు మనం పప్పుకు చిదుముకుంటాం అట్లా చిదుముకొని వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు అనమాట. కరివేపాకు వేయడం వల్ల కూడా మనకి పులుసు అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. ఈ మాత్రం ఆయిల్ ఉండాలండి, ఉండకపోతే అయితే పులుసు బాగోదన్నమాట. మనకు ఆ పులుసు టేస్టే మారిపోద్ది. నేనైతే ఇక రుచికి సరిపడైతే పోసేసిన. ఇంకా తర్వాత మంచిగా కలుపుతుండండి. మీ దగ్గర కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోండి ఉల్లిపాయలలో, లేదంటే మెత్తటుప్పు వేసుకోండి. ఇప్పుడు నా దగ్గరనైతే మెత్తటుప్పే ఉందన్నమాట. ఇంకా దాన్నే నేనైతే వేసేస్తాను. ఈ ఉల్లిపాయలకు తగ్గట్టుగా వేసుకోండి. ఉల్లిపాయలు వేగే వరకు అయితే 2 స్పూన్లు అయితే వేసుకున్నా. మళ్ళీ పులుసు పోసినాక చూసుకొని మళ్ళీ వేసేసుకుంటాను అనమాట. ఇది కూడా మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకోండి. చేపల పులుసు వచ్చేసి తమిళనాడులో మా అత్తయ్య చేసేటప్పుడు చూసి నేర్చుకున్నాను అనమాట. తెలంగాణలో వేరే తిరిగి ఉంటుంది చేపల పులుసు, తెలంగాణ వాళ్ళకి తెలుసు అనుకుంటా. ఇంకా ఆంధ్ర సైడు చేపల పులుసు, ఇక్కడ తమిళనాడు చేపల పులుసు ఒకేలాగానే చేస్తారు చాలా వరకు. కొంచెమే తేడా ఉంటుంది. కొన్ని చోట్లనేమో బెండకాయలు అట్లా వేస్తారనమాట. ఇక్కడ కూడా ఇక్కడనైతే బెండకాయలు వేయరు కానీ మామిడికాయతో కూడా చేస్తారనమాట. అట్లా తేడాలు అయితే ఉంటాయి. కాకపోతే ఒకే ఈ తాలింపులన్నీ ఒకే లెవెల్లో వస్తాయి అన్నమాట వాళ్ళవి మాయి. ఇక చూసిన చేపల పులుసులను అయితే సేమ్ అయితే తమిళనాడు లాగానే అనిపించినాయి ఆంధ్ర చేపల పులుసు కూడా, అందుకని చెప్తున్నా. ఆ తర్వాత టమాటాలు అయితే మీడియం సైజు 3 అయితే కట్ చేసి వేసేసిన. ఇవి కూడా మంచిగా కలుపుకొని వేగనీయాలన్నమాట. టమాటాలు హైబ్రిడ్ అయితే తొందరగా వేగవు కాబట్టి నార్మల్గా ఉడికినాక కూడా మనం కారం అనేది వేసుకోవచ్చు, మనకు పులుసులో మరిగిపోతాయి అన్నమాట. ఈ విధంగా మొత్తం కలిసిపోయేలాగా మంచిగా కలుపుకోవాలండి. నాకు పసుపు కొంచెం తక్కువ వేసిన, ఎందుకంటే నాకు కారంలో ఉంటుందన్నమాట, అందుకనేసి కారంలో మిక్స్ అయ్యింది. చింతపండు నేనైతే 2 రోజులకు సరిపడా చేపల పులుసు కోసం చింతపండు అయితే ఇంత నానబెట్టుకున్నా అండి. మీరు చూసుకొని చింతపండు మీ చేపలకు తగ్గట్టు మీకు ఒక రోజు కావాలా 2 రోజులు కావాలా చూసుకొని చింతపండు నానబెట్టుకోండి. ఆ తర్వాత స్పూన్ తోటి 10 స్పూన్ల కారం అయితే వేసినండి. ఆ చింతపండు పులుసుకి ఖచ్చితంగా 10 స్పూన్లు అయితే సరిపోతుంది అనమాట. నా కారం అయితే మసాలా కారం అనమాట. నేను చూపించిన కదా ఈ కారంలో ఏమేం కలుపుతా అనేది ఆ కారం అనమాట. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసినగా నాకైతే ఈ కారం అనేది అయితే సరిపోద్ది అనమాట. దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు 3 నిమిషాల పాటు మంట తగ్గించి పెట్టుకొని వేగనీయాలి. ఆ తర్వాత చింతపండు పులుసు అయితే ఇంట్లో పోసేయాలండి. చింతపండు పులుసు పోయగానే మనం వెంటనే వాటర్ పోయకూడదు. చింతపండు పులుసు ఒక ఉడుకు రానియాలండి. అప్పుడే చింతపండు వాసన అనేది పోయి చేపల కూర టేస్ట్ అనేది వస్తుంది అనమాట. ఈ టిప్స్ పాటిస్తే మనకు చేపల కూర మంచిగా వస్తుంది. దీన్ని మంచిగా కలిపి ఒక ఉడుకు రానియాలి.
ఇంకా ఈరోజైతే స్పెషల్గా చేపల కూర ఎందుకు చేస్తున్నా అంటే మా వారికి ఈరోజు లీవ్ అనమాట. ఇంకా ఆయన వచ్చేసి చేపలు అయితే తీసుకొచ్చుకున్నారు. అందుకనేసి ఇంకా సండే కూడా లీవ్ ఉండదు. అంటే నేను సండే నాన్ వెజ్ చేస్తే కానీ ఆయన వస్తేనేమో మధ్యాహ్నం వస్తాడు, లేకపోతే ఇంకా నైటే వచ్చి తినాల్సిందే. అందుకని ఇంటి దగ్గర ఉన్న రోజు ఏదో ఒకటి చికెన్ కానీ లేకపోతే చేపలు కానీ ఎప్పుడో ఒకసారి ఉంటారనమాట నెలలో. ఆ రోజు ఏదన్నా ఒకటి తీసుకొచ్చుకుంటారు. ఆయనకి ఇష్టమైంది అయితే నేను చేసి పెడతాను అనమాట. అట్లా ఇక దీంట్లో అయితే వాటర్ అయితే పోసేసిన ఒక ఉడుకు వచ్చినాక మన చింతపండు పులుపు కారం అన్నీ సరిపోయిందా లేదా ఉప్పు అన్నీ చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. ఆ తర్వాత జీలకర్ర మెంతుల పౌడర్ అయితే జీలకర్ర మెంతులు రెండు అయితే మంచిగా వేయించి పౌడర్ దంచి ఒక స్పూన్ అయితే వేసిన. అది వేయడం వల్ల చేపల కూరకు మంచి రుచి వస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకు చేపల పులుసు మరిగేటప్పుడు వచ్చేసి మనకు మంచి వాసన వస్తుంది ఈ జీలకర్ర మెంతుల పౌడర్ వేయడం వల్ల. ఆ తర్వాత మూత పెట్టేసుకొని మంచిగా మంటని కొంచెం తగ్గించి మీడియంలో పెట్టుకొని మరగించుకోవాలండి. చిక్కబడాలి పులుసు. చిక్కబడ్డాకనే మనం చేపలు అనేది వేసుకొని 10 నిమిషాల తర్వాత 10 నిమిషాలు కానీ 7-8 నిమిషాల లోపే మనకి చేపలు అయితే ఉడికిపోతాయి అన్నమాట. చేపల్ని బట్టి ఉంటుంది ఇక అట్లా అనమాట. మంచిగా అయితే ఇదైతే మంచిగా మరుగుతుంది. చేపల పులుసు ఉడుకుతూ ఉంటే గుమగుమ వాసన వస్తుందండి. ఒక బజారుకి వస్తుంది అనమాట మనం చేపల కూర వండుతుంటే అంత మంచి వాసన అయితే వస్తుంది. దీంట్లో మంచిగా ఈ తాలింపు వడియాలు, అలాగే జీలకర్ర మెంతుల పౌడర్లు, ఉల్లిగడ్డలు, టమాటాలు, అలాగే చింతపండు పులుసు, కారం అన్నీ మరిగేటప్పుడు భలే వాసన వస్తుందండి. ఆ తర్వాత ఇవేనండి చేపలు. ఇంకా చేపలు అయితే మంచిగా ఈ పులుసు అయితే దగ్గర పడ్డది. ఆ తర్వాత వచ్చేసి చేపలు అయితే వేసేస్తున్నా ఒక్కొక్కటిగా మంచిగా దూరం దూరంగా వేసేస్తున్నా. ఇక గంట పెట్టి తిప్పొద్దనమాట, అందుకనేసి ఈ చేపలన్నీ అయితే వేసేస్తున్నా. ఇంకా చేపలు ఈ విధంగా గుడ్డ పట్టుకొనే తిప్పుకోవాలండి. ఇలా తిప్పేసుకొని మళ్ళీ స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఇంకా మూత పెట్టి మంట మొత్తం తగ్గించి పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఈ చేపలు వచ్చేసి ఉడికిపోతాయి. మనకి ఎక్కువ టైం అయితే పట్టదండి. నేనైతే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాక చూపిస్తున్నా. ఇంకా చేపల కూర అయితే రెడీ అయిపోయింది. చేపలకి ఆయిల్ ఉంటుంది కదండి, అది కూడా పైకి మనకి ఇట్లా తేలుతుంది అనమాట పులుసులా. చాలా రుచిగా టేస్ట్గా ఉంటుంది అనమాట చేపల పులుసు. ఇంకా చిక్కగా మంచిగా వచ్చింది. మసాలాలు మంచిగా, ఈ మసాలాలు అంటే నేను ఈ జీలకర్ర మెంతుల పౌడర్ అయితే వేసిన కదండి, మసాలా కారం అనమాట మాది. ఇంకా ఆ కారం కాబట్టి మంచిగా చిక్కబడింది, మంచి రుచి అయితే వచ్చిందండి చేపల పులుసుకి. చాలా టేస్ట్ ఉంది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. అట్లనే మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఎంతమందికి చేపల కూర ఇష్టమో నాకు కామెంట్లో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్.